Welcome to M M C News.
హార్దిక శుభాకాంక్షలు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులుగా బాధ్యతలు చేపట్టిన గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి వెంకటగిరి రాజకీయ చరిత్రలో మూడవసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన ఒకే ఒక్కడు గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ పొట్టేళ్ల ప్రభావతి, మూడవ వార్డు కౌన్సిలర్, వెంకటగిరి మున్సిపాలిటీ. నారి శేఖర్, ఐదవ వార్డు కౌన్సిలర్, వెంకటగిరి మున్సిపాలిటీ. కోటంరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఏడవ వార్డు కౌన్సిలర్, వెంకటగిరి మున్సిపాలిటీ.
అంటే ఎక్కడ దొరికితే అక్కడ పట్టేసేస్తున్నారు. వాటికి మీరు నిద్రపోతా ఉన్నారా? ఓపెన్ చేయట్లేదు.
కాలు కాలు.
అవునయ్యా, ఒకరిని కలిసింది లేచిందా మనిషి?
ఈయన గరిసింది ఈయన పాటికి హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. ఆయన గరిసింది ఆయన పాటికి హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. పక్కన వాళ్ళు అలర్ట్ చేసుకోవాలి.
అంటే పక్కన ఎవరు తెలీదా?
ఎవరికి చెప్పాలి? మిడ్ నైట్ కదా, అంటే మనకే కరిసిందని అనుకున్నారు ప్రతి ఒక్కరు. అందరు నిద్రలో ఈదులో అనుకున్నారు.
ఇప్పుడు ఆ
ఎట్లా కనుక్కున్నాను దాన్ని?
అదేం దాన్ని చూసి కుక్కలు అరుస్తాయి, మిగతా కుక్కలు అరుస్తాయి సార్. దాన్ని చూసి
అన్ని కుక్కలు కూడా కాటేసేసి ఉన్నదిలే.
ఐడెంటిఫికేషన్ మొన్న ఆరు మందిని కలిసింది కదా పంజాబ్లో.
అవన్నీ పట్టించేసి మళ్ళీ అవి పక్కన కుక్కలు అదే ఎంపీ గారు చెప్పాను, నిన్న చెప్పా ఫోన్.
సార్ సార్
మొన్న రాత్రి కుక్కలు కరిచిన విషయం తెలిసిన వెంటనే వెటనరీ డాక్టర్ గారిని అలాగే మా డాక్టర్ గారు కూడా సూచించి వెంటనే చర్యలు తీసుకోమని చెప్పాము. కుక్కలను అనేది ఒక పద్ధతి ప్రకారం చేయాలి, చర్యలు తీసుకుంటూ ఉన్నాము. పట్టుకునేసి వాటిని స్టెరిలైజ్ చేయాల్సి ఉంటుంది. స్టెరిలైజ్ చేయించడానికి మన ఎమ్మెల్యే గారి సూచనల మేరకు చర్యలు తీసుకుంటున్నాం. అది ఈరోజు రేపులో కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. బాధాకరము, ఒకరిని కాకుండా పదకొండు మంది ఒకేసారి కరవడం అంటే, పద్నాలుగు మందిని కరవడం అంటే అది ఏదో చిన్న చిన్నగా గీతలు కాకుండా పూర్తిగా చర్మం అంత లాగి వచ్చేటట్లు కండలతో సహా పీకడం అనేది బాధాకరం. చూసేదానికి మనకే ఇబ్బందిగా ఉంది. అది ఇటువంటి మళ్ళా పునరావృతం కాకుండా సూచనలు చేస్తాం. అలాగే స్టాఫ్ అంతా, మందులు స్టాఫ్ అంతా కూడా కలిసి దీన్ని ఎరాడికేట్ చేసేదానికి ప్రయత్నం.
పాలకొండ సత్రం మొన్న రాత్రి పిచ్చి కుక్క మామూలుగా ఒకరిని కరుస్తుంది, అలర్ట్ అవుతారు. ఈ గ్రామంలో వరుసగా పద్నాలుగు మందిని కరవడం అంటూ ఇది ఒక రికార్డుగా మిగిలేటట్టుగా ఉంది. పిచ్చి కుక్క అనేది పద్నాలుగు మందిని ఒకేసారి కరవడం అనేది ఎక్కడా జరగదు. ఇక్కడ వరుసగా పనుకోవడం వల్ల అందరినీ కరుచుకుంటా పోయింది. చాలా బాధాకరం. ఆ పెద్దమ్మని చూస్తే, ఆ తల చూస్తే చాలా భయం వేస్తుంది. అయినా ఆమె డాక్టర్ దగ్గర అందరిని కూడా పంపించి ట్రీట్మెంట్ ఇప్పించి అందరూ ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఆ కుక్కల్ని కుక్కలకు కూడా మరి అధికారులు ఇన్ఫెక్ ఇన్ఫెక్షన్ లేకుండా స్టెరాయిడ్స్ కూడా ఇప్పించాలని చెప్తా ఉన్నాం. వాటికి కూడా ఇంజక్షన్ ద్వారా ఇంజక్షన్ వేసి ఇంకా ఎవరిని కరవకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పని కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ కుక్కలకు కూడా మరి ఆ పిచ్చి కుక్క ఏమన్నా వీటినైనా కరిచి ఉంటే కూడా వీటికి కూడా బాకీ అవకాశం ఉంది. అందుకని వీటికి కూడా ట్రీట్మెంట్ ఇచ్చి ట్రీట్మెంట్ ఇచ్చి ఏర్పాటు చేస్తాం. ఇంకా జరగకుండా కూడా ప్రయత్నాలు చేస్తాం. వాళ్ళకి వీళ్ళకి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఏదైనా అవకాశం ఉంటే ఆ అవకాశాన్ని ఆర్థిక సాయం కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తాం.
సార్, వెంకటగిరిలో కూడా కుక్కలు చాలా తీవ్రంగా ఉన్నాయి సార్, చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాటి మీద ఏమైనా చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజలు కోరుతున్నారు సార్.
ఖచ్చితంగా అదే మున్సిపాలిటీ వాళ్ళని పిలిచి ఏమైనా చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకుంటాం, ఖచ్చితంగా తీసుకుంటాం.
సార్ ఉంటారు, ప్రశాంతంగా చూసుకోండి. మీ ఊరికే వచ్చింది దాకా ఉండండి, ఎక్కడికి పోరు సార్.
ఉదయం నుంచి చూస్తున్నాం, అది కూడా చూస్తున్నాం సార్. ఉదయం నుంచి
వాటర్ అడ్రస్
వాటర్ కొన్ని చోట్ల అన్నింటికి ప్రొవిజన్ ఉంది సార్, కొన్ని చోట్ల లేదు. మేము మెయింటెనెన్స్ ఇంకా కొంచెం
మన దగ్గర అవన్నీ కూడా ప్యూరిఫై చేసే కూడా
ఉన్నాయి కానీ యూటిలైజేషన్ లేదు సార్.
లేదు.
ఉన్నాయి కానీ యూటిలైజేషన్ లేదు. ఇప్పుడు చూసాము,
అదే మనం రేపు వెళ్దాం అనుకుంటున్నాము.
యూటిలైజేషన్ లేదు సార్. చాలా వరకు ఖాళీ ఉంది.
రేపు ఆ ట్యాంక్ కాడికి వెళ్ళొద్దు. నేను కూడా అనుకున్నాను. నేను కూడా
అన్ని విజిట్ చేస్తున్నారు. బ్లీచింగ్ కల్పిస్తున్నాం, బ్లీచింగ్ క్లోరినేషన్ ఖచ్చితంగా చేస్తాం.
బ్లీచింగ్
సీజనల్ డిసీజెస్ వస్తాయి కాబట్టి వర్షాలు పడిన తర్వాత ఖచ్చితంగా క్లోరినేషన్ చేయాలి.
ట్యాంక్ క్లీన్ చేస్తాను.
సోర్సెస్ దగ్గర చూస్తున్నాం, అక్కడ ట్యాంక్స్లో త్రీ డేస్లో జరుగుతుంది సార్. ఈరోజు.
స్కూల్స్, హాస్టల్స్ రేపు ఆ ట్యాంక్ ఫ్రీ అయితే సరే.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.